హాయ్ అండి, welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజైతే ఒక రెండు కేజీలు డ్రై ఫ్రూట్ లడ్డు ఆర్డర్ ఉంది, చేశానండి. ఒక మూడు కేజీలకి చేశాను. ఇవి ఇదిగోండి, ఇంట్లో అది తింటారు కదా, ఒక కేజీ ఎక్స్ట్రా చేశాను. ఇదిగోండి, మొత్తం ఇప్పుడు ప్రొసీజర్ చూద్దాం ఎలా చేయాలో. ఫస్ట్ నెయ్యి వేసేసుకుని మనం డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేయించేసుకుందాం. ఫస్ట్ జీడిపప్పు వేసాను, ఈ ముక్కలు చేసానండి జీడిపప్పు. ముందుగా అయితే నెయ్యి వేసి జీడిపప్పు ముక్కలు చేసి ఇవి వేయించేస్తున్నానండి ఫస్ట్. తర్వాత మిగతా డ్రై ఫ్రూట్స్ కూడా వేయించేసుకోవచ్చు. బాదం అయితే ఇలా సన్నగా తురిమేసాను, ఇప్పుడు దీన్ని కూడా వేయించేసుకుందాం. బాదం కూడా ఇలా సన్నగా తరిగేసానండి, సన్నగా తరిగేసాను కదా. ఇప్పుడు దీన్ని దీన్ని కూడా వేయించేద్దాం. బాదం పప్పు కూడా వేసేస్తున్నానండి. ఇది సారీ బాదం పప్పులోని ఇది కూడా వేసాను, పిస్తా కూడా వేసాను. రెండు కలిపి వేయించేసుకుందాం. ఇవి సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ కలిపి వేయించేద్దాం. ఇప్పుడు ఇవి ఈ సగం వేగిన తర్వాత అవిసె గింజలు కూడా వే అవిసె గింజలు, నువ్వులు అన్నీ కలిపి వేయించేసేయచ్చు. ఈ నువ్వులు, అవిసె గింజలు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ మొత్తం ఇవన్నీ నాలుగు కలిపి వేయిస్తున్నాను. ఇప్పుడు ఇవి ఇవి బాగా వేగిపోయినాయి, ఇవి తీసేస్తున్నానండి. ఇప్పుడు ఇవి కూడానే ఖర్జూరం ఇది ఇదిగోండి, ఇది ఫుడ్ ప్రాసెస్లో వేసాను. అంటే మిక్సీలో కన్నా దాంట్లో వేసేస్తే బాగా వచ్చేస్తుంది మనకి. ఇది చక్కగా మెత్తగా అయిపోయింది. ఇదిగోండి, బెల్లం కరగబెట్టేసుకున్నాను. దీన్ని వడకట్టుకుని స్టవ్ మీద పెట్టేద్దాం. బెల్లం అయితే వడపెట్టేసి గిన్నెలో వేసానండి. ఇది కొంచెం పెద్ద గిన్నెలో వేసాను. మరీ బెల్లం ఎక్కువ తీసుకోలేదు, కొంచెమే బెల్లం తీసుకున్నాను. ఇది పాకం వచ్చిన తర్వాత అప్పుడు ఖర్జూరం వేసేయచ్చు. ఇది పాకం వచ్చేసింది. మీకు ఏదంటే తీగ పాకంలోకి వస్తే సరిపోద్ది. మీకు అది చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, మీకు పాకం చూపిస్తున్నాను. ఇదిగో ఇలా వస్తే సరిపోద్ది. ఇప్పుడు ఖర్జూరం వేసి ఖర్జూరం వేసేయచ్చు. ఇదిగోండి, ఖర్జూరం వేసాను కదా, ఇప్పుడు బాగా కలిపేయచ్చు. ఇది కొంచెం పలచగా అయిపోద్ది ఖర్జూరం. మొత్తం అంతా ఇలాగ కలపాలండి. కొంచెం కలిపిన తర్వాత అప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసేయచ్చు. తెల్లవారు వచ్చే తెలియక నా స్వామి. డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేద్దాం.
స్టవ్ కట్టేసానండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాను. ఇది మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు అంతా ఉండ అయ్యేలా కలిపేసుకో. కొంచెం నెయ్యి కూడా వేసేస్తున్నాను ఇప్పుడు. కలిపేద్దాం అంతా. ఇప్పుడు ఇది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఉండలు చేసేస్తున్నానండి. ఇది ఇది ఇలాగా ఇవంటి లడ్డూలు అయితే చేయడం అయిపోయింది. అన్నీ కంప్లీట్ చేశాను. ఇప్పుడు బాక్స్లో సర్దేద్దాం. దాంట్లో లడ్డూలు ఈ పేపర్ కప్పుల్లోకి సర్దేద్దాం. ఇప్పుడు ఇవి మొత్తం అన్నీ ఇలా సర్దేసుకుందాం అండి. ఇవి ఇదిగోండి మొత్తం టూ కేజెస్. కేజీ బాక్స్లోకి కేజీ బాక్సులు రెండు, మిగతా సరిపోలేదు బాక్స్కి, తక్కినవి ఇందులో వేస్తాను. ఓకేనండి. Thank you thank you for watching. Please like, share and subscribe.